దేవునికి ఏది అవసరమైనదో ఆయనకి మేలు కలిగేటట్టు చేయండి. అందరూ ఈరోజు మేలు కలిగించండి అన్న కనీసం ఆలోచిద్దాం, ఏంటి ఆయనకి కావలసిన మేలు? జగత్తు పునాది వేయబడకముందు తను ఒంటరివాడండి. బాగానండి, మరలా చెప్తున్నాను, యెహోవా దేవుడు ఒంటరివాడు. ఆయన ఒంటరిగా ఉండకూడదన్నదే గోల. నాలాంటి వారు అనేక మంది కావాలి, నాలాంటి పిల్లలు కావాలి నాకు అనుకుని Jesus Christ వారిని సృజించి Jesus Christ లో Jesus Christ లాంటి వారిని తయారు చేసుకుని వారందరినీ తన దగ్గర ఉంచుకోవాలని ఆశపడి ఈ భూమిని కలగజేశాడు. ఈ భూమి దేవుని కుమారులను తయారు చేసే ఒక ఫ్యాక్టరీ అండి. ఇది భూమి ఒక ఫ్యాక్టరీ. ఏ ఫ్యాక్టరీ అంటే దేవుని కుమారులను తయారు చేస్తున్న ఫ్యాక్టరీ. ఈ ఫ్యాక్టరీలో దేవుని కుమారులు తయారైపోవాలి. అది నువ్వు సత్యంలోపు Jesus Christ వచ్చేలోపు, నువ్వు సత్యంలోపు దేవుని కుమారుడైపో, లేదా Jesus Christ వచ్చేలోపు నువ్వు దేవుని కుమారుడు అయిపో. అదిగో దేవుని యొక్క రూపములో ఉన్న నీవు దేవుని యొక్క పరిపూర్ణమైన రూపంలోకి ఆయన సన్నిధికి వెళ్ళిపోవాలి. అదే ఆయనకి కావాల్సింది, ఇంకే మేలు కాదు. నేను నిన్నేం అడగలేదు అతను. ఇవన్నీ బూడిదే, నువ్వు కలిగి ఉన్నవన్నీ ఓ రోజు బూడిద. నువ్వు ఏదైతే ఈరోజు గొప్ప ఘనమనుకుంటున్నావో అవన్నీ ఒకరోజు బూడిదైపోయేది. యేసుప్రభు వచ్చేటప్పుడు నీ దగ్గర కలకాలం నిలవబడేది, నువ్వు సచ్చితే నీ వెంట వచ్చేదే నీ క్రియలు. అదే నీ గుణలక్షణం, అదే నీ వ్యక్తిత్వం, అదే నీ స్వరూపం. కనుక ప్రియులారా, ఇవి సంపాదించుకుని రమ్మని మనల్ని ఇక్కడ పంపించింది దేవుడు. అది మరిచి ఏదోదో చేస్తున్నాం ప్రియమైన వాళ్ళ. దానికి టైం మొత్తం ఖర్చు అయిపోయింది. ఇదిగో దేవుడు చెప్పిన పనికి మాత్రం టైమే లేదు. టైం మాలో చూడండి, అన్ని కార్యక్రమాలకు టైం ఉంది ప్రియమైన వాళ్ళరా, కానీ దేవుని కార్యక్రమం అన్నప్పుడే టైం లేదునా. చర్చికి రా, టైం లేదు. ప్రార్థనలు ఉండు, టైం లేదు. ఎక్కడికి రా, టైం లేదు. చూసారా, టైం లేనిది ఇది. కానీ టైం ఇచ్చింది ఎవరా? టైం ఇచ్చింది ఆయన అంటే ఆయనకేం లేదా? టైం లేదు, టైం లేదు. అప్పుడు దేవుడు కూడా చెప్తాడు, నాకు కూడా ఏం లేదా? చూసారా, వద్దు, నాకు టైం లేదని ఆయన చెప్పాడంటే నువ్వు అయిపోయావు ఇంకా. అందుకని దేవుడు టైం ఉన్నప్పుడే అన్నాడు, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక. టైం పోనీయకండి ప్రియమైన వాళ్ళరా, ఇప్పటికే పోనిచ్చేసాం చాలా. మీరు సమయమును పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు. ఏమండి, జాగ్రత్త అండి అంటున్నాడండి. జాగ్రత్త వహించవలసిందే టైం అండి. ఈ టైమే మనం పాటించటం లేదు. జాగ్రత్త, దినాలు చెడ్డవి, నువ్వు సంపాదించుకోలేవిక.
అందుకని సంపాదించుకోవాల్సిన గుణలక్షణాల గురించి మాట్లాడుతున్నాడు కొలస్సీయులకు రాసిన పత్రిక. నువ్వు దేవునికి మేలంటూ చేయాలంటే ఏది చేయాలో చెప్తున్నాడు చూడండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం, ఏలయనగా దైవత్వము
ఏలయనగా దేవత్వము యొక్క సర్వపరిపూర్ణత
యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా, నాకు కావాలంటే చదువు నాయన, శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది.
శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది.
ఎవరైనా దేవునికి మేలు చేయాలంటే ఇక్కడ రండి నాయనా. దేవునికి కావలసిన మేలు ఏదయ్యా అంటే ఇదిగో నువ్వు దేవునికి రూపముతో ఆయన దగ్గరికి రావడమే, ఇంకేం వద్దు నేను నీ దగ్గర నుంచి. ఆ మేలు కావాలి, అది మేలు నువ్వు చేసినది. దేవునికి నువ్వు చేయగలిగే మేలు ఏదయ్యా అంటే ఇదేనా, నువ్వు దైవక్తముతో ఆయన దగ్గరికి వెళ్ళిపోవడం. నీ ఆత్మ, నువ్వంటే శరీరం కాదు, నీ ఆత్మ. నీ శరీరం మట్టికి వెళ్ళిపోతుంది, కానీ మట్టికి వెళ్ళిపోయేదానికి అన్ని అలంకరణలు, అన్ని అలంకరణలు. ఒక గుండు సూది కూడా నీ మరణం తర్వాత వెళ్ళిపోయేదాన్ని నువ్వు సంపాదించి పెట్టలేదు చూసావు నీ ఆత్మకి. కానీ దేవునికి ఏం మేలు చేస్తావంటే చేయవలసిన మేలు ఇదే. నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ ఆత్మతో పాటు నీ రూపం పోవాలి. ఏకా నీ రూపం పోవాలి. సో తీసుకెళ్ళు. ఏదైతే దేవుడు కావాలనుకుంటున్నాడో అవన్నీ నువ్వు తీసుకువెళ్ళాలి, ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలి. అది ఏ పరిశుద్ధత, నిర్దోషత్వం, దైవత్వము అన్నాడండి దాన్ని. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఇదిగో శరీరముగా క్రీస్తునందు అది వహించుచూ ఉన్నది. అది నువ్వు సంపాదించుకోవాలంటే ఖచ్చితంగా నువ్వు సంఘానికి వచ్చే తీరాలి, వచ్చి తీరాలి. సంఘానికి రాకపోయినా పర్వాలేదని అంటే నీకు ఏమాత్రం రూపం వచ్చే మార్గం వేరొక్కటి లేదు ప్రేమైన వాళ్ళారా. అలాగే ఏదైనా బైబిల్ ఎక్కడైనా రెఫరెన్స్ ఉంటే ఒకటి చూపించిన ఆయన ఎందుకు కష్టపడి మేము రావడం కనుక దొరకదు మీకు. రూపము సంపాదించుకోవాలంటే ఎందులో ఉందంటే దైవత్వం యొక్క సర్వపరిపూర్ణత. సర్వపరిపూర్ణత ఎవరి యందు ఉంది? శరీరముగా అది క్రీస్తునందు నివసించుచూ ఉన్నది. అది క్రీస్తునందే ఉంది. క్రీస్తు శరీరముగా, శరీరం అనగా ఆయన సంఘముగా. ఆ దైవత్వపు లక్షణాలన్నీ సంఘములో ఉందట ప్రియమైన వాళ్ళారా. అందులో మీరు ఉండండి నైనా, చచ్చిపోయేలోపు ఆ రూపం కోరుకునేది మీరు తీసుకెళ్తారు. చర్చి కోరి వచ్చే వాళ్ళందరూ ఇదిగో నేను సర్వ పరిపూర్ణతలోకి నీ వెళ్ళిపోవాలి తీసుకుని లోకానికి.
ఈ లోకాన్ని విడిచేలోపు దైవత్వం యొక్క పరిపూర్ణత నా దగ్గర ఉండాలి అని ఆశపడితే ఏంటయ్యా పరిపూర్ణత, అది ఎలాంటిదయ్యా పరిపూర్ణత మాకు చెప్పయ్యా అని అంటే అది చెప్పడానికే కదండి దేవుడు బోధకులను పుట్టించింది. ఏంటయ్యా పరిపూర్ణత? Jesus Christ లో ఉన్న పరిపూర్ణత ఏంటి? ఒక్కొక్కటి చెప్పయ్యా నేను సంపాదించుకుంటామని అడుగుతావో ఏమో అని, ఇదిగో ఒక్కొక్కటిని సంపాదించుకునే మహా ఏర్పాటును దేవుడు సంఘములో కల్పించాడు. ప్రియమైన వాళ్ళారా, సర్వ పరిపూర్ణత Jesus Christ లో అది ఉందట. అందుకే Jesus Christ ను నిలబెట్టి త్రిప్పి ఒక్కొక్క యాంగిల్లో ఒక్కొక్క రకంగా ఆయన చూడగలిగితే ఒక్కొక్క వ్యక్తిత్వము పరిపూర్ణత కనబడతాయి ప్రియమైన వాళ్ళారా. అందుకే ఆయన తిప్పి చూస్తున్నాం మనం, ఆయనలో పరిపూర్ణతలు ఎలాగున్నాయి, అది నాలో ఉన్నాయా లేదని పరిశీలించుకోవడానికి. Jesus Christ ను నిలబెట్టి ఒక యాంగిల్ అటు చూస్తే ఎవరు కనబడ్డారు? హేబేలు కనబడుతున్నాడు. ఇంకొక యాంగిల్ తిప్పి చూస్తే నోవాహు కనబడుతున్నాడు. ఇంకొక యాంగిల్ చూస్తే అబ్రాహాము కనబడుతున్నారు. ఇంకొక యాంగిల్ చూస్తే మోషే కనబడుతున్నాడు. ఇంకొక యాంగిల్ తిప్పితే ఒనేసిము కనబడుతున్నాడు, పౌలు గారు కనబడుతున్నారు, తిమోతి గారు కనబడుతున్నారు. చూశారు? పాత నిబంధనలు బ్రతికిన వారి లిస్ట్ ఎత్తి చూస్తే ప్రియమైన వారు ఒక ఫినేహాసు కనబడుతున్నాడు, ఒక దావీదు కనబడుతున్నాడు. వారందరూ కలిపితే ఒక్కడే, అదే Jesus Christ వారు. ప్రియమైన వాళ్ళ, అందరి వ్యక్తిత్వాలు క్రీస్తులో ఉన్నాయి. ఒక్కొక్క వ్యక్తిత్వాన్ని ఒక్కొక్క యాంగిల్లో చూడగలిగితే ఈ ఒక్కొక్క యాంగిల్లో ఉన్న వ్యక్తిత్వం ఒక్కొక్కరి దగ్గర ఉంది. ఆ ఒక్కొక్కరు దాన్ని చూపించడానికి ఒక తరం పట్టింది, వారి ఆయుష్ పట్టింది. ప్రియమైన వాళ్ళ, ఓ విశ్వాసము చూపించాలంటే విశ్వాసాన్ని చూపించడానికి అబ్రాహాముకు పట్టింది ఆయుష్ కాలం అంతా. ఆయన ఆయుష్ కాలంలో విశ్వాసం అంటే ఏందో పొడుగు, లోతు, ఎత్తు, వెడల్పు చూపించేసి వెళ్ళిపోయాడు. ఇవ్వండి అని ఓ శ్రేష్టమైన బలి అర్పించదామనుకుంటే ఇదిగో ఒక హేబేలును చూపిస్తే హేబేలు సర్వ పరిపూర్ణత కలిగిన వారిగా చూపించాడు. ఆయన చూపించడానికి ఆయన బ్రతుకంతా సరిపోయింది. సచ్చి చూపించాడు, సత్యంత వరకు చేసి చూపించాడు. అలా మోషే ఓ నమ్మకత్వం, ఈ నమ్మకత్వాన్ని చూడడానికి ఆయనకి పట్టిన ఏమండి 120 సంవత్సరాలు. ఆ వయసును మీరు పరిశీలిస్తే 120 సంవత్సరాలు నమ్మకత్వాన్ని చూపడానికి సరిపోయింది ప్రియమైన వాళ్ళ. అలా ఒక్కొక్క వ్యక్తిత్వాన్ని నువ్వు కూడా ఒకటి చూపించేసి వెళ్ళిపో అంటే మనం కూడా ఒకటి చూపించేసి వెళ్ళిపోవచ్చు. అదే ఒకటి పట్టుకుని ఒకటే మీరు చూపించాల్సింది లేదు కదా, అది ఇప్పుడు బాధ. అందుకు చూడనైనా సమయం చాలటం లేదు మనకి. అందుకే సద్వినియోగం చేసుకున్నాడు. రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం, అది నీ హోంవర్క్ అయితే రేపు ఎల్లుండి చూద్దాం నాయనా. ఇదిగో దైవత్వం యొక్క గుణలక్షణాలు సంపాదించుకోవడానికి ప్రతి క్షణమును నువ్వు వదలకూడదు, వదలకూడదు. దేవుడు అంటున్న మాట. మోషేని ఎప్పుడు సంపాదించి చూపిస్తారు? 120 సంవత్సరాలు పట్టింది మోషే నమ్మకత్వాన్ని చూపించడానికి. నీ దగ్గర నమ్మకత్వం చూపించడానికి ఎప్పట్లో సంపాదించుకుంటావా?
ఎప్పుడులోపు వస్తుంది నైనా? ఇప్పటికి 30 సంవత్సరాలు ఖర్చు పెట్టారే, 30 సంవత్సరాలు ఒక Jesus Christ, ఒక మోషే ఉన్నాడా మీ దగ్గర? ఒక అబ్రహాం ఉన్నాడా? ఒక యాకోబు ఉన్నాడా? ఒక దావీదు ఉన్నాడా? ఎవరు లేరు. కానీ పరిపూర్ణత లేదన్నమాట. ఇదిగో నువ్వు చనిపోయేలోపు దేవునికి కావాల్సింది సర్వ పరిపూర్ణత, దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత కావాలి. కావాలంటే ఎలా? అదిగో క్రీస్తునందు నువ్వు రా, క్రీస్తును నువ్వు కలిగి ఉండు, క్రీస్తు యొక్క శరీరంలో నువ్వు అవయవమై ఉండు. ఆల్రెడీ క్రీస్తు అన్ని ధరించుకొని ఉన్నాడు. ఏ యాంగల్లో చూసినా కనబడతారు వాళ్ళు. ఇప్పుడు ఆయనలో నువ్వు ఉంటే నీలోనూ ఎవరు కనబడతారా? అర్థమైందా? పౌలు గారు ఒక మాట అన్నారు, మీరు నన్ను పోలి నడుచుకోనండి, నేను క్రీస్తును పోలి నడుచుకునిచున్నానంటే, ఇదిగో మీరు నన్ను పోలి నడుచుకోనంటే ఇప్పుడు నాలో ఎవరున్నారా? అది పౌలు మాట. నాలో క్రీస్తు ఉన్నాడు, మీరు నన్ను ఫాలో అయితే మీలో ఎవరుంటారా? క్రీస్తు. క్రీస్తు ఆల్రెడీ నీలో ఉన్నాడు అంటే క్రీస్తులో అందరూ గుప్తమై ఉన్నారు. అదే చూసాం, ఒక్కొక్కరిని ఏరేరి చూసాం. ఏబేలు యేసుక్రీస్తులో ఉన్నాడా? ఓ నోవాహు యేసుక్రీస్తులో ఉన్నాడా? ఓ అబ్రహాము యేసుక్రీస్తులో ఉన్నాడా? ఓ యాకోబు యేసుక్రీస్తులో ఉన్నాడా? ఓ ఫినేహాసు యేసుక్రీస్తులో ఉన్నాడా? ఓ మోషే యేసుక్రీస్తులో ఉన్నాడా? ఇది నెలల నెలలుగా చెప్తున్నాను ప్రియమైన వాళ్ళారా.